ఆ జఫాగాడు ఎంత ఇచ్చాడు రా తెల్లోడు? అరే మనల్ని నల్లోడని చెప్పారే, మనం కుక్కల కన్నా హీనంగా చూశారురా మన భారతీయుల్ని. ఆ రోజు మీ ముత్తాతలను అడుగు చూడరా రే, నువ్వు పడుకున్నప్పుడు నీ గుండెల మీద చెయ్యేసుకొని ఒక్కసారి ఆలోచించరా. నీ పెళ్ళాం పిల్లలకి పెట్టే ప్రతి పట్టెడు ముద్ద కూడా ఈరోజు హిందూ హిందూ హిందువు, ఒక రైతు హిందువు పంట పండించి చెమట రూపంలో రక్తాన్ని దారపోసి పట్టెడు అన్నం తెచ్చిన రైతన్నకి నువ్వు ఏం చేసావురా రే? బ్రిటిష్ వాళ్ళు మనకు మోసం చేశారురా. బ్రిటిష్ వాళ్ళు సంకలు నాకుతారా మీరు? నేను హిందువులు సపోర్ట్ చేయడమో ముస్లిమ్స్ సపోర్ట్ చేయడమో కాదురా, మనల్ని సర్వనాశనం చేసింది బ్రిటిష్ వాళ్ళు. మన దగ్గర ఉన్న యొక్క ఖజానాని మొత్తం తీసుకెళ్ళిపోయింది బ్రిటిష్ వాళ్ళు. మళ్ళా వాళ్ళ సంకలు నాకడానికి వెళ్ళి దేహి దేహిని అడుక్కొని డబ్బులు తెచ్చి ఇక్కడ వాళ్ళకి జస్ట్ బియ్యము, పప్పు, ఉప్పు, నెక్స్ట్ తొప్పు, మొత్తం మీరే ఖజానా మీ. రే బ్రిటిష్ వాడికి పుట్టావరా నువ్వు? నువ్వు ఫారెన్ కల్చర్ నుండి వచ్చావు, ఆ చూచూ ఉంటారు. ఏందిరా నీ భాష? అరే మనం తెలుగు వాళ్ళమురా. ఒరే తెలంగాణ యాస లేదు నీకు, ఆంధ్ర యాస లేదు నీకు, బ్రిటిష్ వాడు యాసరా ముష్టిగా.